అందరూ నమస్కారం, నేను రమేష్. భారతదేశంలో మీరు ప్రధానంగా చూస్తే ఒక విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మీరు ఒకసారి మహిళల మీద జరుగుతున్న అకృత్యాలకి కారణం జాగ్రత్తగా చూస్తే రెండు కారణాలు స్పష్టంగా తెలుస్తాయి. ఒకటి పెద్ద చేప, చిన్న చేప. రెండు పవర్. ఇవి రెండు ప్రధానమైన కారణాలు. మీకు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. మలయాళ సినీ ఇండస్ట్రీ ఈ మధ్యకాలంలో హేమా కమిటీ అన్న ఆమె ఇచ్చిన రిపోర్ట్లో వాళ్ళు కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన హీరోయిన్లు కానీ వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు అన్నది, ఇది మిగతా ఇండస్ట్రీలో కూడా ఉండొచ్చు. అక్కడ కమిటీ వేసి ఆ పని చేయడం వల్ల తెలిసిన విషయం ఏంటంటే, సింపుల్గా మనకు కనిపించేది ఏంటంటే పెద్ద చేప, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన నటులు, దర్శకులు వీళ్ళందరూ. చిన్న చేపలు అంటే కొత్తగా వచ్చే నటీమణులు వీళ్ళందరూ. వీళ్ళని మనం ఏమైనా చేసుకోవచ్చు అన్నది వాళ్ళ అభిప్రాయం. అంతేగాని పెరుగుతున్న సోషల్ మీడియా మాధ్యమాలు వీటి వల్ల రేపొద్దున్న అది వీళ్ళకి బెడిసి కొడుతుంది అన్న ఆలోచన వీళ్ళలో ఎట్టి పరిస్థితిలో లేదు. ఎందుకంటే వీళ్ళు ఆయా రంగాల్లో ఆల్రెడీ మేము పెద్ద చేపలం అని నిర్ణయించుకున్నారు. రెండో విషయం పవర్. kadambari jethwani అని ముంబై నుండి వచ్చిన ఒక డాక్టర్ గారు, ఆమె నటీమణి కూడా, ఆమె వైఎస్ జగన్ గారి ప్రభుత్వం చాలా చిన్న చేపగా చూసింది. ఎందుకంటే పవర్లో వైఎస్ జగన్ గారు ఉన్నారు. వచ్చి అడిగింది జిందాల్ గారు రేప్ కేసు నుండి తను బయటపడేయమని. అంతే, జగన్ గారు ఒక్క చూపు చూసినా చూడకపోయినా రెడీగా ఉన్న పోలీసులు వీళ్ళందరూ వెళ్ళి జత్వాని ఇంటి చుట్టూ రెక్కి చేసి ఆమె గురించి మొదట తెలుసుకున్నారు. ఏముంది బ్యాక్గ్రౌండ్? ఏమీ లేదు. ఎందుకంటే మహా అయితే కష్టపడి చదువుకున్నారు, డాక్టర్ అయ్యారు, అందంగా ఉంటారు, హీరోయిన్ అయ్యారు. బ్రదర్ ఎక్కడో దుబాయ్లో ఉంటాడు, ఏదో బిజినెస్ చేసుకుంటుంటాడు, డెంటిస్ట్ ఏదో. తల్లిదండ్రులు ఇద్దరు రిటైర్ అయిపోయారు, పెద్దవాళ్ళు. చిన్న చేప, పవర్ ఉంది, ఈజీగా వేసేద్దాం అనుకున్నారు. అయితే ఈ రెండు ఎగ్జాంపుల్స్లో అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే కలకత్తాలో జరిగిన రేప్ కేస్. వాడికి అక్కడ పోలీస్ ఆఫీసర్తో బాగా మంచి రిలేషన్ ఉంది, వాడు పవర్ఫుల్ అని డిసైడ్ అయిపోయాడు. వాడు హాస్పిటల్కి వెళ్ళి ఏది కావాలంటే అది చేస్తాడు. హాస్పిటల్లో ఉన్న డీన్ ఎవడైతే ఉన్నాడో వాడు ఇంకా పెద్ద ఎదవ కాబట్టి వాడికి మమతా బెనర్జీ గారితో కూడా సంబంధాలు ఉన్నాయి కాబట్టి మనం ఏమైనా చేసుకోవచ్చు అని.
అయితే వీళ్ళందరూ మర్చిపోతున్న ఒక విషయం, ఖచ్చితంగా రాబోయే తరాలకైనా రాబోయే రోజులకైనా పనికొచ్చే విషయాలు ఇందులో నుండే ఉన్నాయి. ఎలా అంటే పవర్ గేమ్, పొలిటికల్ గేమ్ భారతదేశంలో సర్వసాధారణం, ప్రపంచంలో ఎక్కడైనా సాధారణమే. కానీ మనం భారతదేశం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పవర్ గేమ్ సర్వసాధారణంగా ఉంటుంది. బీజేపీ కాంగ్రెస్ తీసుకుంటే వాళ్ళ మధ్య ఉన్న పవర్ గేమ్ ఎవరు పవర్లోకి వస్తారు అన్నదాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్పితే వాళ్ళు కామన్ ప్రజల దగ్గరికి పీడించడానికైతే వెళ్ళరు. వాళ్ళు ఏదో ఓట్లు వేస్తే రేపొద్దున్న ఏదో అవుదామని ట్రై చేస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలుగా ఆ పార్టీ నడుస్తుంది అనడానికి కారణం సాధారణ ప్రజల్ని ఏమైనా చేశారు అన్నది ఎప్పుడూ ఉండదు. జనసేన పార్టీ గురించి చెప్పనవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి అభిమతం ప్రజలకు సేవ చేయడం. సో అందుకని వీళ్ళందరి మీద మీరు చూస్తే ఇలాంటి విమర్శలు ఎప్పుడు పెద్దగా రావు. మిగతా పార్టీలు అంటే ఇప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ లాంటి పార్టీలు వెనక రావడం వెనక కారణం ఏంటంటే పవర్తో ఏమైనా చేయొచ్చు అనుకునే అధినాయకుడు, దాన్ని ఫాలో అయ్యే మిగతా మనుషులు. వీళ్ళు ఎప్పుడైతే చిన్న చేప అని వీళ్ళు ఎవరినైనా ఏమైనా చేయొచ్చు అనుకున్నారో వీళ్ళకి మొట్టమొదటి రిజల్ట్ పదకొండు సీట్ల ద్వారా ప్రజలు చెప్పారు, సారీ సార్ మీరు తప్పు, మీరు రాజకీయం పెద్దవాళ్ళతో చేసుకోవాలి, అంతేగాని మాలాంటి సాధారణమైన ప్రజల్ని ప్రతి విషయంలో లాగడం కరెక్ట్ కాదు. కామన్ మ్యాన్ అంటే అర్థం మేము నార్మల్గా ఒక లైఫ్ లీడ్ చేస్తూ బ్రతుకుతాం. మా జో మేము ఎవరి జోలికి వెళ్ళాం, మా జోలికి ఎవరైనా వస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మేము ఆ రివెంజ్ తీర్చుకొని తీరుతాం అన్నది కామన్ మ్యాన్ చెప్తున్న ఆన్సర్ ఈ అన్ని ఇన్సిడెంట్లు మనం కానీ చూస్తే. ఎందుకంటే ఇప్పుడు Hema committee report Malayalam film ఇండస్ట్రీలో రేపొద్దున్న మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీలో నిజంగా ఒక హీరో హీరోయిన్ ప్రేమించుకున్న ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు, ఏది ట్రాపో ఏది నిజమో తెలియకుండా. ఇకపోతే కలకత్తా లాంటి ఇన్సిడెంట్లు డాక్టర్లు గారిని టచ్ చేయడానికి రేపొద్దున్న చాలామంది ఆలోచిస్తారు కలకత్తాలో. మిగతా ఊర్లలో పరిస్థితి పవర్ ద్వారా ఎంతమంది ఎదవలు ఇంకా ఉన్నారన్నది మనకు తెలియదు, కానీ అక్కడ మాత్రం ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. జరిగిన సిబిఐ ఎంక్వైరీ రేపొద్దున్న మమతా బెనర్జీకి ఖచ్చితంగా ఉన్న గవర్నమెంటేనే పడిపోవచ్చు, లేదా మళ్ళీ గవర్నమెంట్ వచ్చే అవకాశం కూడా రాదు. వెస్ట్ బెంగాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడి నుంచి జనాలు వచ్చి కూడా ఓటేస్తారు నెక్స్ట్ ఎలక్షన్లో, మీరు చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఆంధ్రాలో kadambari jethwani గారి గురించి ఎంతో తక్కువ అంచనా వేశారు. హనీ ట్రాప్ అది ఇది అని చెప్పి ఈ రోజుకి సాక్షి పేపర్లో రాస్తున్నారు. ఆమె పరువు నష్టం దావా వేశారు యాభై కోట్లకి.
యాభై కోట్ల సంగతి ఎలా ఉన్నా అది ఖచ్చితంగా కేసు అవుతుంది. ఆ కేసు ఆమె ఎవరైతే ఆమెని తక్కువగా అంచనా వేశారో, ఆమె ఒక సాధారణమైన యువతి, మెంటల్గా చాలా కాన్ఫిడెంట్గా ఉండే యువతి, ఎందుకంటే కష్టపడి పైకి వచ్చారు. ఎవరికైతే రాత్రికి రాత్రి అనుకోకుండా డబ్బులు వచ్చేస్తాయో, లేదా ఎవరి అండతో వీళ్ళంతా రాజకీయంగా చెలరేగిపోతారో వాళ్ళు కామన్ మ్యాన్ కోపం వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందని తెలుస్తుంది. ఎందుకంటే ఆమె దేనికి లొంగరు, ఆమె చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నాకు అన్యాయం జరిగింది, దానికి న్యాయం జరగాలి, యాజ్ సింపుల్ యాజ్ that. అదే వీళ్ళు రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల మధ్య ఒకవేళ ఏమైనా పాలిటిక్స్ చేసుకున్నా వాళ్ళు ఒకరొకరు బిజినెస్ లావాదేవీలు లాభ నష్టాలు చూసుకొని మెల్లగా సైలెంట్ అయిపోతారు. కామన్ మ్యాన్ అలా అవ్వడు. ఎందుకంటే ఆమె కాదంబరి ఎట్టి పరిస్థితిలో ఆమె సైలెంట్ అయ్యే సమస్యే లేదు. ఆమె టార్గెట్ ఒకటే, నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాలి. నువ్వు పరువు నష్టం యాభై కోట్లు వేసాను ఇస్తావా, అందులో ముప్పై లక్షలు నా లీగల్ ఎక్స్పెన్సెస్ కడతావా కట్టవా, లేదా నా మీద ఎవరెవరైతే ఇది చేశారో పవర్తో వాళ్ళు రోడ్డు మీదకి వస్తారా రారా, అరెస్ట్ అవుతారా లేదా, యాజ్ సింపుల్ యాజ్ that. దీంతో మీరు ఆలోచిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న పార్టీకి రేపొద్దున మనుగడ చాలా కష్టం. నెక్స్ట్ పది పదిహేను ఏళ్ళ వరకు ఆ పార్టీ ఒకవేళ నిలదొక్కున్నా ఆ పార్టీని నమ్మే పరిస్థితులు ఎవరుండరు. ఎందుకంటే రాజకీయం ఎప్పుడూ రాజకీయ నాయకుల మధ్య ఉండాలి. కామన్ ప్రజలతో ఆడుకున్న పరిస్థితి తీసుకొచ్చి పవర్ చూపించిన ప్రతి వాళ్ళు చరిత్రలో కనుమరుగైపోయారు, ఇందులో డౌటే లేదు. ఇది వీళ్ళకి తెలియని విషయం, మనలాంటి కామన్ ప్రజలందరికీ ఖచ్చితంగా తెలిసిన విషయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.